తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, మొదటి మాట పరిహారం. తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, రెండోది ప్రాయశ్చిత్తం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, నిర్దోషి అని ఎంచబడటం. ఈ మూడు పనులు దేవుడు చేశాడు. నేను నాలుగు పనులు చేసి నా జీవితాన్ని నిరాశామయం చేసుకుంటే దేవుడు మూడు పనులు చేసి నిరీక్షణలోకి తీసుకొచ్చాడు. నాలుగు పదాలకి వివరించినప్పుడు ఈ మూడు పదాలు కూడా వివరించాలి కదా. ప్రాయశ్చిత్తము, పరిహారము, నిర్దోషంగా ఎంచటం. మొదటిది పరిహారం. పరిహారం అన్న మాటకి అర్థం ఏంటో చూద్దాం. నన్ను ఆ స్టేజ్ మీద సీటు మీద కూర్చోబెట్టారు ఇప్పుడు దాకా అయ్యగారు. ఓకే, నేను పిచ్చోడిని అనుకుందాం, మెంటలోడిని అనుకుందాం. నన్ను స్టేజ్ మీద కూర్చోబెట్టారు. నా జోబులో బ్లేడ్ ఉంది అనుకుందాం. నేను ఆ సీట్ని కోసి పడేశా, నేను వెళ్ళిపోయాను. అర్థమైందా? ఈ హాల్ని అప్పగించేటప్పుడు సార్ ఈ సీటు కోసారు సార్ అంటాడు. అప్పుడు ఈ అయ్యగారు అంటారు, నాకేం తెలుసు సార్ అంటాడు. ఆడు ఊరుకుంటాడు, ఆడు ఊరుకోడు. నువ్వు హాల్ నువ్వు మాట్లాడుకున్నావు కాబట్టి దీనికి నువ్వు పరిహారము చెల్లించాలి. అర్థమైంది కదండి? పరిహారం నువ్వు చెల్లించాలి, ఎవడు చింపాడో నాకు అనవసరం. అయితే ఆయన పరిహారం చెల్లిస్తే నేను బేసిక్గా బయటికి వెళ్ళిపోతాను. దావీదు బేసిక్గా చెప్తుంది ఏంటంటే, సీటు చింపినోడు నేను, డబ్బులు కట్టినోడు ఆయన. అర్థమైందా? పరిహారము నేను చెల్లించలా, పరిహారము పొందాను. అక్కడ ఉపయోగించినటువంటి పదం తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు. నేను కట్టలా, కాకపోతే ఆయన దగ్గర నేను ఒప్పుకున్న సీటు చింపినోడిని నేనే, అది విషయం. ఆయన కట్టాడు. నేను <clears throat> ఎనభై తొమ్మిదో సంవత్సరంలో హైదరాబాద్లో ఒకసారి సిటీ బస్ ఎక్కా. ఎక్కి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్నా. అవతల పక్కన కూర్చున్నవాడు ఎవడో తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తుంటే కొంచెం ఇలా తొంగి తొంగి చూస్తున్నా. ఒక్క అర అర నిమిషం అయిందే లేదో నా ఇంకా చూసి నా చిన్న స్నేహితుడు, వాడి పేరు ప్రేమ్, సౌదీ అరేబియాలో ఉంటాడు, జుబేల్లో. వాడు నన్ను గుర్తుపెట్టి రా ఎడ్వర్డ్ అని గట్టి కౌగిలించుకున్నాడు. తర్వాత సొల్లు వేసుకున్నాం మేము చాలాసేపు, మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, సింపుల్గా వేసుకుంటాం. కొద్దిసేపటికి ఎవరో ఇలా కొట్టి టికెట్ అన్నాడు. నేను పెద్ద పట్టించుకోలే, ఇడితో సొల్లేస్తున్నాను. మళ్ళీ టికెట్ అని అన్నాడు. నేను జోబులోంచి పది రూపాయలు తీసి ఇలా స్టైల్గా పెట్టాను. అతను టిక్ ఆ డబ్బులు ఇలా తోసేసి టికెట్ సార్ అన్నాడు. కోపంగా వెళ్ళి చూసా, ఆ టికెట్ కండక్టర్ కాదు, చెకింగ్ ఇన్స్పెక్టర్. విషయం అది, మనం చాలా దూరం ప్రయాణం వెళ్ళిపోయాం, టికెట్ తీసుకోవాలా. అయితే నేను గబగబా పర్స్ తీసి పాత టికెట్లన్నీ చూపిస్తున్నా, ఆడికేం ఎక్కట్లా. బాబు ఈ సుత్తి స్వేదనం వద్దు, నీ దగ్గర టికెట్ ఉందా అన్నాడు. సార్ తీసుకోలేదు సార్ అన్న. అంటే ఆడు పెద్ద బిల్ బుక్ బిల్లు బుక్ తీశాడు. ఇదేంటి సార్ అన్నాడు. టికెట్ తీసుకోలేదు కాబట్టి యాభై రూపాయలు కట్టాలంటే మన దగ్గర యాభై రూపాయలు లేవు.
విషయం అది చాలా చాలా సింపుల్గా, సార్ నా దగ్గర యాభై రూపాయలు లేవు అని అన్నా. యాభై రూపాయలు లేకపోతే చూడు అని అన్నాడు. వెనకాల గ్లాస్ ఉంటుంది కదా బస్సుకి, ఆ గ్లాస్లో చూస్తే వెనకాల ఇంకో బస్సు కనబడుతుంది, అది చూడు అన్నాడు. ఆ బస్సు మీద ఏముంది తెలుసా? మొబైల్ కోర్ట్ అని ఉంది. ఇక దాంట్లో పో అన్నాడు. మనకు మొబైల్ కోర్టుకి వెళ్ళటానికి దమ్ము లేదు, డబ్బులు కడటానికి పైసలు లేవు. ఇప్పుడు మనం ఎలా ఉంటుంది పొజిషన్ చూడండి. ఆ టైంలో నా మిత్రుడు, ఆడి పేరు ప్రేమ, ఆడిని పచ్చి బుద్ధులు తిట్టుకున్నాను లోన, దరిద్రుడను ఇప్పుడు కలవాలా, కలిస్తే కలిసో సొల్లేయాలా, సొల్లేస్తే సో టికెట్ కూడా తీసుకోకుండా చేయాలని పచ్చి బూతులు తిట్టుకున్నాను. అయితే పాపం వాడు మాత్రం అలాగే ఉన్నాడు. ఈయన వంకం బిక్కమొహం వేసి ప్రో ఇలాగ ఆలోచిస్తూ ఉంటే ఇలాగ రే ఎడ్వర్డ్ అన్నాడు. ఏట్రా అని అన్నాను. అంటే ఆడు ఐదు పది రూపాయల నోట్లే ఇదిగోరా అని అన్నాడు. కోపాన్ని దిగమింగాల, సంతోషంగా ఆయన చూడాలా, దుఃఖం అన్నీ కలిసి వచ్చి ఆ యాభై రూపాయలు ఆయనకిస్తే ఇంత పెద్ద టికెట్ రాసి ఇచ్చాడు. నేను కూర్చున్నా, అతను సొల్లేసుకోవాలా, సైలెంట్ అయిపోయాను. అర్థమైందా? యాభై రూపాయల టికెట్ ఎలా పెట్టుకొని ఉన్నా, వాడు నా పక్కన ఉన్నాడు, మీ ఇద్దరం ఒకే చోట దిగాం, వెళ్ళిన దూరం ఒకటే. ఆడు అర్ధ రూపాయి టికెట్, నాది యాభై రూపాయల టికెట్. మీకు అర్థమైందా విషయం? వాడిది అర్ధ రూపాయి టికెట్, నాది యాభై రూపాయల టికెట్. ఆడు అర్ధ రూపాయి టికెట్ ఆడే కొన్నాడు, నా యాభై రూపాయల టికెట్ ఆడు కొనిచ్చాడు. సొమ్ము ఆడిది, సోకునాది. అది పరిహారం అంటే. మీకు అర్థమైంది కదండి? మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తున్నాను. తప్పు నువ్వు చేసావు, ఒప్పుకుంటే పరిహారం చెల్లించేది ఆయన. నీకు ఒప్పుకోవడానికి కూడా చేత కదంటే నిన్ను ఇంకేం చేయాలా? ఇంకేం చేయాలా? నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోవడానికి నీకు చేత కావట్లేదంటే, నీ మనస్సు ముందుకు రావట్లేదంటే, నీ మనస్సాక్షి ఒప్పుకోవట్లేదంటే, నీ హృదయం అంగీకరించట్లేదంటే నీవు మానవత్వాన్ని కోల్పోయావని అర్థం. నీకు మీ ఇంట్లో ఉన్న కుక్కకు తేడా లేదని అర్థం. అది పరిస్థితి పరిహారం అంటే. మొదటి వర్డ్ మీనింగ్ వచ్చింది. రెండోది ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం అంటే ఏంటో మనం ఆలోచిద్దాం. నన్ను స్టేజ్ మీద పిలిచారు, ఈ పక్కన కూర్చున్నా, ఈ అయ్యగారి పక్కన. నాకు ఈయనకి పడదు అనుకుందాం, ఆయన ఎవరు నాకు తెలీదు, జీవితంలో ఏదో మొదటిసారి కలవడం ఈ ట్రిప్లో. ఆయనకి నాకు పడదు అనుకుందాం. పక్కన కూర్చున్నప్పుడు ఆయన నన్ను రెచ్చగొట్టి రెచ్చగొట్టి విసిగిచ్చాడు అనుకుందాం, బాగా ఏడిపించాడు, ఊరు కానీ ఊరాడిని, అర్థమైందా, బాగా ఏడిపించాడు. నాకు కొత్త కొత్తలు ఆడుతూ ఉంది. సరే ఆయన నన్ను బాగా ఏడిపించి నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ రాయి దగ్గర డబ్బు అని పడ్డాడు కింద అనుకుందాం. వెంటనే నేను అనుకున్నా తెలుసా, మంచిగా అంటాం కదా, అది ప్రాయశ్చిత్తం అంటే. ఈ ప్రాయశ్చిత్తం అనేటువంటి పదం చిన్నపిల్లల దగ్గర బాగా సెట్ అవుతుంది. చిన్నపిల్లలు ఎక్కడైనా పడ్డారనుకో, అరే ఊరుకోరంటే ఊరుకోరు. ఎక్కడ పడ్డావో చెప్పండి, ఎక్కడంటే ఎక్కడానంటే అమ్మాయి అమ్మాయి అంటే సైలెంట్ అయిపోతాడు.
అంటే మీరు అర్థం చేసుకోండి, మానవత్వంలో ఉన్న తత్వం ఏంటంటే నాకెక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ దెబ్బ తగిలితే నేను సెట్ అయిపోతాను. మూడేళ్ళ పిల్లలు చేసే పని అది. మీకు అర్థమవుతుంది కదా? అది మన మన నైజంలో ఉండిపోయింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడి దగ్గర నుంచి వచ్చింది. దేవుడు ఏమంటాడు తెలుసా? తప్పు చేస్తే దెబ్బ పడాల్సిందే బాస్, తప్పు చేస్తే దెబ్బ పడాల్సిందే. కానీ దెబ్బ ఎక్కడ పడాలి అది నేను డిసైడ్ చేస్తాను. ఒరిజినల్గా చెప్పాలంటే నువ్వు తప్పు చేస్తే నీ మీద దెబ్బ పడాలి, కానీ నాకు ప్రేమ ఉంది కాబట్టి ఆ దెబ్బ నేను వేసుకుంటాను. మీకు అర్థమైందా? తప్పు చేసింది నువ్వు, దెబ్బ తినేది ఎవరు? నేను. అది దేవుడు చెప్పింది ప్రాయశ్చిత్తం అంటే. డొనాల్డ్ బార్న్హౌస్ అనేటువంటి ఆయన ఓ పెద్ద పుస్తకం రాశాడు. అందుట్లో అన్ని కథలు, అంటే ప్రసంగాలు చేసేటప్పుడు ఉదాహరణలు ఉపయోగించాయి. ఇది నిజమో కాదో నాకు తెలియదు, కానీ అద్భుతంగా అనిపించింది నాకు. లండన్లో ఒక జడ్జి గారు ఉన్నారు. ఆ జడ్జి గారికి ఓ పదహారేళ్ల కూతురు ఉంది. ఆ కూతుర్ని కారులో వేసుకొని వెళ్తూ ఉన్నప్పుడు అన్నదంట, డాడీ మాకు ఇవాళ స్కూల్లో డ్రైవింగ్ నేర్పించారు అని అంటే, వెరీ గుడ్ అమ్మా, అది స్కూల్కి మాత్రమే పరిమితం, నీకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేదాకా బయట డ్రైవింగ్ చేయకూడదు అని అంటే, డాడీ లేదు, you cannot do it. రెండు రోజుల తర్వాత వాళ్ళ డాడీ కారు బయట పెట్టి వెళ్ళారు. ఈ అమ్మాయి చూసింది, తాళం కారుకే ఉంది. కారులో దబుక్కుని దూకేసి కారు స్టార్ట్ చేసింది. తండ్రి పరిగెట్టుకుంటా బయటకు వచ్చి అరుస్తున్నాడు, పాపా పాపా అని. వెళ్ళిపోతా ఉంది. భయం వేసింది ఆయనకి. ఎందుకనంటే ఆయన అరిసిన అరుపు ఏంటి తెలుసా? పాప కారుకి బ్రేకులు పనిచేయట్లేదు, మెకానిక్ వస్తాడని బయట వదిలేశాను నేను. కానీ ఎక్కడంటదే? ఇంట్లో. పరిగెత్తుకుంటా లోనికి వెళ్ళి ఫోన్ తీసుకొని పోలీసు వాళ్ళు ఫోన్ చేశాడు, నా బిడ్డ బ్రేకులు లేని కారు వేసుకొని వెళ్ళిపోతుంది, ఎవరినైనా గుద్దితే చచ్చిపోతారు వాళ్ళు, మీరు ఏదో ఒకటి చేయండి అని అంటే ఇద్దరు ఇన్స్పెక్టర్ని మోటార్ బైక్ మీద పంపించారు. వాళ్ళు స్పీడ్గా వస్తుంటే కారు యొక్క అద్దంలో చూసి, మా నాన్న ఎంత మూర్ఖుడు, నేను కూతురునని కూడా లెక్క చేయకుండా పోలీసులు పంపిస్తాడు నా వెనకాలని స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఎదురు నుంచి ట్రక్ వస్తుంది, బ్రేక్ నొక్కితే పడదు. అప్పుడు అర్థమైంది. కానీ ఏం చేయగలుగుతుంది? ఆ ట్రక్కుని గుద్దలేక బయటికి వెళ్ళి పక్కకి వెళ్ళింది. అక్కడ ఒక ఎలక్ట్రిక్ స్తంభాన్ని గుద్దింది. అక్కడే పక్కన ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి కాలు ఎరగొట్టింది. ఈ అమ్మాయి స్పృహ తప్పింది. మూడు రోజుల తర్వాత వచ్చింది స్పృహలోకి. పోలీసులు ఈ మీద మూడు కేసులు వేశారు, కోర్టులో తీసుకొచ్చి పెట్టారు. ఆ రోజు జడ్జి వాళ్ళ నానే. ఇప్పుడు ప్రజలందరికీ ప్రశ్న, తండ్రి కాబట్టి మాఫీ చేస్తాడా, న్యాయవాది కాబట్టి కూతుర్ని శిక్షిస్తాడా, చూద్దాం అనేసి అడిగారు. ఏంటనంటే ఈ అమ్మాయికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మొదటి తప్పు. రెండోది స్పీడ్ లిమిట్ దాటింది, రెండోది. మూడోది ఒక అమ్మాయి కాలు ఎరగొట్టింది.
జడ్జి తండ్రి లేచి నుంచి అన్నాడు, ఈ అమ్మాయికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, వంద రూపాయలు. ఈ అమ్మాయి స్పీడ్ లిమిట్ దాంది వంద రూపాయలు. ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి కాలు ఎరగొట్టింది, ఈ అమ్మాయిని ఐదు సార్లు కొరడాతో కొట్టండి. ఎప్పుడైతే తీర్పునిచ్చాడో ప్రతి ఒక్కళ్ళు చీకొట్టారు తండ్రిని. ఎంత న్యాయాన్ని ప్రేమించేవాడైతే కూతురుతో ఇలాగ వ్యవహరించేదని చెప్పేసి వెళ్ళిపోయాడు. పోలీసులు వచ్చి, అమ్మా నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయా, రెండు వందలు ఉన్నాయా అంటే, లేవు సార్, రెండు వందలు లేకపోతే మా లెక్క ప్రకారం ఇంకో ఐదు కొరడా దెబ్బలు అని అన్నారు. బిక్కమొహం పెట్టుకొని ఉన్నది. అలాంటప్పుడు తండ్రి లోనికెళ్ళి కోటిప్పేసి వచ్చాడు. తండ్రి దగ్గరకు వస్తుంటే కూతురు చూడటానికి కూడా ఇష్టం లేక తలక వంచుకొని ఉంటే ఆయన జోబులోంచి చెక్కు బుక్ తీసి రెండు వందల రూపాయలు సంతకం పెట్టి, తల్లి ఇదిగో నీ పేరును సంతకం పెట్టాను, నువ్వు సంతకం పెడితే చెల్లుద్ది. అమ్మాయి ఆ పోన్లే అనుకున్నారు. ఆ తర్వాత కొరడా తీసుకొని వచ్చి, సార్ మీ కూతురు సార్ ఏమంటే, కూతురు అయితే నాకేమైందిరా, తప్పు చేసింది శిక్ష పడాల్సిందే, ఏ దెబ్బ అని అన్నాడు. జడ్జి గారు కూతుర్ని చూస్తూ కొట్టలేక మొహానికి అడ్డు పెట్టుకొని చెయ్య కొరడా పైకి లేపి కొట్టాడు ఒక దెబ్బ. అందరూ గట్టిగా ఆపు అన్నారు సార్. జడ్జి గారి కూతురిని కొడితే ఆపగానే ఏమని చేస్తారనుకొని ఆయన పట్టించుకోకుండా దాడా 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 ఐదు సార్లు కొట్టేసి కొరడా కింద పడేశాడు. పడేసి ఆయన చెయ్యి ఇలా పెట్టి ఇలా చూస్తే షాక్ తిన్నాడు. ఆయన కొట్టింది జడ్జి గారి కూతురిని కాదు, జడ్జిని. ఏ అనంటే జడ్జి కూతురి మీద పడిపోయాడు అమాంతంగా, గట్టి కౌగులించుకున్నాడు. వెనక దెబ్బ తగులుతుంటే చెవులో అంటున్నాడు, అమ్మా న్యాయం కోరింది నువ్వు చేసిన తప్పుకి శిక్ష, కానీ నా ప్రేమ కోరింది ఆ శిక్ష నీ మీద పడకూడదని. మీకు అర్థమవుతుందా ఇప్పుడు? దేవుడు పరిశుద్ధుడు, పాపాన్ని చూసి చూడనట్లు వదిలేయలేడు, శిక్ష పడాలి. ప్రాయశ్చిత్తం అంటే అది, దెబ్బ తగలాలి. కానీ దేవుడు ప్రేమమయుడు, ఆ దెబ్బ నీ మీద పడితే ఆయన తట్టుకోలేడు. అందుకే అన్నాడు తెలుసా, నేను వేసుకుంటాను నా మీద, నా మీద నేను వేసుకుంటాను. ఇది ప్రాయశ్చిత్తము అంటే. ఇక మూడో పదం చూద్దాం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు. ఎవరి చేత? యెహోవా నిర్దోషి అని ఎలా అంటాడు? ఒక పాపిని పాపి కాదురా అని ఎలా అంటాడు? ఇతనికి శిక్ష పట్టడానికి వీల్లేదు అని ఎలా అంటాడు? అంటాడు ఆయన. ఎలా అంటాడో నా కేసే మీ ముందు పెడతాను. నేను చచ్చిపోయినప్పుడు పరలోకం దగ్గరికి వెళ్ళాను. జడ్జి సీట్లో తండ్రి కూర్చున్నాడు. నన్ను ముద్దాయి బోన్లో పెట్టారు. ఎదురుగా లూసిఫర్ గారు నుంచున్నారు. ఈ ఎడ్వర్డ్ నాకు బాగా తెలుసు, వీడు మనోడే క్లయింట్, మనం ఏం చెప్తా అది చేసేవాడు. వీడు క్యాబరే డాన్సర్, డ్రగ్ అడిక్ట్. వాళ్ళ అమ్మ పట్టు చీర పెళ్ళిది ఇరవై రూపాయలు తాకట్టు పెట్టాడు డ్రగ్ కోసం. వీడు చేసినటువంటి దరిద్రమైన పనిలో టాప్ పనులు ఇవే.
ఎంతకంటే ఘోరమైన పనులు చేశాడు, మొత్తం కావాలంటే వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి చూపిస్తా అని అంటే తండ్రి నా వెంప చూసి, బాబు ఎడ్వర్డ్ ఏమంటావంటే, సార్ ఆయన చెప్పింది నిజమే. వెంటనే నవ్వుతాడు లూసిఫర్, నాకు తెలుసు వాడు ఒప్పుకోపోతే స్క్రీన్ మీద చూపించండి వాడిని, ఇలాంటి వాడిని కనుక పరలోకానికి తీసుకెళ్తే పరలోకాన్ని పాడు చేస్తాడు వీడు, వదిలేయ్ నరకంలో నేను చూసుకుంటాను అని అంటే తండ్రి దేవుడు నా ఇంక చూసి, బాబు ఏమంటావంటే, సార్ ఆయన చెప్పింది నిజమే, కానీ ఒక చిన్న విషయం సార్. ఏంటది సార్? ఇలాంటి బాధలో ఉన్నప్పుడు, నాకు జీవితం వేస్ట్ అని దుఃఖంలో ఉన్నప్పుడు ఒక ఆయన కలిశాడు సార్, ఆయన లాయర్. ఆ లాయర్ గారితో నా బాధలన్నీ చెప్పుకున్నాను. ఆయన నన్ను విని అంతా నన్ను కౌగులించి ముద్దు పెట్టుకున్నాడు. ఆయన అన్నాడు, నువ్వేం వరి అవద్దు, నిన్ను పరలోకంలో తీసుకెళ్లే బాధ్యత నాది అని అన్నాడు. సార్ ఆ లాయర్ను ఒకసారి పిలిపిస్తే ఆయన మాట్లాడతారు సార్ నాకు. ఎవడే ఆ లాయరు? సార్ బయట ఉన్నాడు సార్, మీరు ఒప్పుకుంటే కనుక లోనికి వస్తారు, ప్రవేశపెట్టండి అంటే మా లాయర్ గారు లోనికి వస్తారు. మా లాయర్ గారి పేరు ఏంటి తెలుసా? జీసస్ క్రైస్ట్. ఆయన లోనికి వస్తారు. యేసయ్య నీకు లాయర్గా ఉంటాడంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి ఆయన లాయరు. అది నీకు లాయరు కాదు నాకు తెలీదు, నాలాంటి కొంతమంది ఉన్నారు నాకు తెలుసు, వాళ్ళకి లాయర్. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం, అందుట్లో ఇలా ఉంటుంది, నా చిన్న పిల్లలారా పాపం చేయకుండాగా ఈ సంగతులు రాయిచున్నాను. రెండో వచనం, ఎవడైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఉత్తరవాది, వకీల్, ప్లీడర్, లాయర్ యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? తండ్రి యొద్ద. ఆయన ఎవరో? నీతిమంతుడు. కాబట్టి దొంగ మాటలేం చెప్పడాయన, కరెక్ట్గా వాదిస్తాడు ఆయన. ఆయన అంటాడు, ఇప్పుడు దాకా నా క్లయింట్ అయినటువంటి ఎడ్వర్డ్ విలియం గురించి లూసిఫర్ గారు చెప్పిన మాట నిజం, ఈ నరకానికి వెళ్ళాలి, నరకానికి వెళ్ళాలి. అయితే ఒక చిన్న విషయం, మన రాజ్యాంగంలో ఒక చిన్న లిటిగేషన్ ఉంది అంటాడు ఏసై. ఏంటా లిటిగేషన్? ఏం లేదు, ఎవడైనా తప్పు చేస్తే వాడిని శిక్షించాల్సింది ఒకసారి. అవును ఒక్కసారే, వెరీ గుడ్. edward william చేసిన తప్పులన్నిటికీ శిక్ష పడిపోయింది. ఎప్పుడు, ఎక్కడా, ఎలాగా చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నవంబర్ మూడో తారీఖు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకి edward williams నన్ను మొట్టమొదటిసారిగా కలిశాడు. చచ్చిపోదామని రైలు పట్టాల పక్కన ఉన్నప్పుడు కలిశాడు. తన బాధనంతటినీ నాతో చెప్పుకున్నాడు. నేను అతనితో చెప్పాను, ఈ బాధంతా పోవాలంటే నువ్వు ఒకే ఒక పని చేయాలి, అది చేస్తే కనుక అయిపోద్దానన్న. ఆయన అడిగాడు, ఏం చేయమంటాను? ఏం లేదు, నీ తప్పులన్నీ నా మీదకు తోసేయి అని అన్నాను నేను. ఆ రోజు పాపం ఎడ్వర్డ్ తన తప్పులన్నీ నా మీదకు తోశాడు. ఆ తప్పులన్నీ నేను దిగమింగి సిలువ మీద చచ్చిపోయాను. కాబట్టి ఇంకా ఎడ్వర్డ్ విలియమ్స్కి ఏ శిక్షా విధియో ఉండదో.
ఆయన నా లాయర్, ఆయన నా లాయర్. మీకు చిన్న మాట చెప్తున్నాను, మీ గొంతుకులో ప్రాణం ఉన్నప్పుడు యేసు ప్రభుని మీ యొక్క ఉత్తరవాదిగా అంగీకరించడానికి అవకాశం ఉంటుంది. గొంతుకులో ప్రాణం ఉన్నప్పుడు అది చెయ్యకపోతే చచ్చిపోయిన తర్వాత నీకు ఆయన న్యాయవాది అవుతాడు కానీ ఉత్తరవాది అవడో. పక్క అర్థమైందో లేదో నాకు తెలుసు. బతుకున్నప్పుడు ఒప్పుకుంటే, బతుకున్నప్పుడు స్వీకరిస్తే ఆయన ఉత్తరవాది. నేను చచ్చిపోయిన తర్వాత చూసుకుంటా, తర్వాత చూసుకుంటా అంటే కుదరదు. రేపు అనేది నీకు ఉందో లేదో నాకు తెలియదు. నువ్వు చచ్చిపోతావని నేను అంట్లా, నీ మనస్సాక్షి చచ్చిపోద్దేమో, నీ మూడు చచ్చిపోద్దేమో, నీకున్నటువంటి ఆలోచన చచ్చిపోద్దేమో, I don't know. అవకాశం ఉన్నప్పుడే దీన్ని జార విడుచుకోవద్దు. అయితే ఆ మాట చెప్పినప్పుడు తండ్రి అయిన దేవుడు లేచి నిలబడి తన చెక్క సుత్తి తీసుకొని దడేలు దడేలు మన కుట్టే ఏమంటారు తెలుసా, edward williams చేసిన తప్పులన్నాటికి శిక్ష పడిపోయింది కాబట్టి ఇక ఏ శిక్షా విధియు లేదు, ఇతను నీతిమంతుడని నేను ముద్ర వేసి పరలోకమునకు పంపుచున్నాను. ఇది నా గురించి చెప్పగలిగే మాట. దావీదు ఈ మాట చెప్తున్నాడు, నన్ను నిర్దోషి అని ఆయన ఎంచాడు. మరి మీ జీవితంలో అది జరిగిందా? ప్రాయశ్చిత్తము, పరిహారము, నిర్దోషత్వము, ఈ మూడు దేవుడు చేసే పనులు. అతిక్రమము, పాపము, దోషము, కపటము మనం చేసేది. ఎంత బ్యూటిఫుల్ బ్యాలెన్స్గా ఉందో చూడండి ఈ రెండు వచనాలు. ఈ రెండు వచనాల్లో ఒక వ్యక్తి యేసు ప్రభువులో రక్షింపబడటం అంటే ఏంటో చాలా క్లియర్గా దావీదు వర్ణించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు రక్షింపబడ్డారా? మీరు మారు మనసు పొందారా? మీరు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారా? మీ జీవితంలో పాపపు ఒప్పుకోలు ఉన్నదా? నీ హృదయంలోకి పరిశుద్ధాత్ముడు వచ్చాడా? నేను దేవుని బిడ్డ అనే ముద్ర పడిందా? ఇన్ని పదాలు ఉపయోగించాను నేను. ఇందుట్లో ఏదో ఒకటి క్లిక్ అవ్వాలి. ఇది ఏది లేకపోతే జాగ్రత్తమేనండి. ఇలాంటి యానివర్సరీ ప్రోగ్రాములు వెయ్యి అటెండ్ అవు. ఇలాంటి చర్చిలకి సంవత్సరానికి యాభై రెండు సార్లు చొప్పున అరవై సంవత్సరాలు అటెండ్ అవు. కానుకలు ఇవ్వు, ప్రార్థనలు చేయి, బైబిల్ చదువు, క్వైర్లో ఉండు, పాస్టర్ అయి ఉండు, సేవకుడు అయి ఉండు. ఇవి ఏమి కూడా పరలోకానికి నిన్ను తీసుకెళ్ళవు. అవి వేస్ట్ అని చెప్పట్లా, అవి వద్దని చెప్పట్లా. పరలోకానికి వెళ్ళటానికి కావాల్సింది మారు మనసు. ఒక వ్యక్తి ఎంసెట్లో మూడో ర్యాంక్ వచ్చి ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయితే ఏమన్నా లాభమా చెప్పండి నాకు? అది విషయం. మారు మనసు లేకుండా ఇవన్నీ కూడా ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకొని ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవటం. కాబట్టి అది ప్రాముఖ్యం, అది ఉండాలి నీ జీవితానికి. మారు మనసు ఉందా? రక్షింపబడ్డావా? ఈ పదం విని ఎంతకాలమైందో మీ జీవితంలో, ఈ పదం గురించి ఆలోచించి ఎంతకాలమైందో. ఎవడొచ్చినా ప్రసంగం నీకు ఆశీర్వాదం, నీకు దీవెన, మీ ఇల్లు పొంగిపోతే, నీకు ఆ సుత్తి ఈశానం ఇదే చెప్తాడు. కానీ నీ బతుకు మారాలి అని ఎంతకాలమైంది?
You have to change. మార్పు మార్పు లేనప్పుడు ఏంట? చాలా స్పష్టంగా దావీదు ఈ మాట చెప్తూ ఉన్నాడు.